ప్రస్తుతం పాన్ ఇండియా సినిమా ఆసక్తిగా ఎదురు చూస్తున్న లేటెస్ట్ చిత్రాల్లో ఐకాన్ స్టార్ allu arjun హీరోగా, రష్మిక మందన్న హీరోయిన్గా మన టాలీవుడ్ క్రియేటివ్ దర్శకుడు Sukumar తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం పుష్ప the rule కూడా ఒకటి. మరి ఈ చిత్రం నుంచి ఎప్పుడు నుంచో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మొదటి సాంగ్ని మేకర్స్ ఏ సాయంత్రం రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ సాంగ్ సహా సినిమా ఆల్బం విషయంలోనే ఆసక్తికర నిజముంది. అదేమిటంటే ఈ సినిమా పాన్ ఇండియా భాషలో విడుదల అవుతుంది. దాదాపు అన్ని సినిమాల్లానే ఇది కూడా మెయిన్ ఐదు భాషల్లో ఫిక్స్ అయ్యింది. అయితే వీటితో పాటుగా అదనంగా బెంగాలీ భాషలో కూడా ఈ సినిమాని విడుదల చేస్తున్నట్టు కన్ఫర్మ్ చేశారు. మరి ఈ బెంగాలీ భాషలో మన telugu cinema నుంచి రిలీజ్ అవుతున్న మొట్టమొదటి సాంగ్ పుష్ప రెండు ఫస్ట్ సింగిల్ కాగా పుష్ప రెండు మొత్తం ఆల్బం కూడా మొట్టమొదటిదే అని చెప్పాలి. దీనితో బెంగాలీలోకి కూడా అడుగు పెడుతున్న మొదటి హీరోగా అల్లు అర్జున్నే నిలిచాడు. మొత్తానికి అయితే పుష్ప రెండు మేనియా కూడా గట్టిగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి.